సాయిరామ్, నేను మీ అశోక్ మహారాజ్. మిధున రాశి వారికి ఏ రత్నము ధరించడం ద్వారా యోగిస్తుంది, అదేవిధంగా ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మిధున రాశి వారికి జాతి పచ్చ లేదా వజ్రము మంచిగా యోగిస్తుంది. ఇంద్రనీలము, పగడము ఈ రెండు కూడా ధరించవచ్చు, కానీ జాతక పరిశీలన చేసుకొని ధరించడం అనేది కొంత మంచిది. ఒక విధంగా చెప్పాలంటే కనక పుష్యరాగం కూడా ధరించవచ్చని ఒక విధానంలో ఉంది, కానీ జాతక పరిశీలన అనేది చాలా మంచిది. కానీ ముత్యము, కెంపు మాత్రం ధరించకూడదు మిధున రాశి వారు. జాతి పచ్చ వజ్రము లేదా ఇంద్రనీలము వజ్రము విడివిడిగా ధరించవచ్చు. జాతి పచ్చ వజ్రము కలిపి ధరించవచ్చు, లేదా వజ్రము ఇంద్రనీలము కలిపి ధరించవచ్చు. పగడము ఇంద్రనీలము లేదా జాతి పచ్చ కనక పుష్యరాగము కలిపి ధరించకూడదు. ఇది కొంచెం అర్థం చేసుకోండి, కలిపి ధరించకూడదు. ఒకవేళ మీరు జాతి పచ్చ ధరించేటప్పుడు బుధవారము బుధహోరాలో ధరించండి. వజ్రాన్ని ధరించేటప్పుడు శుక్రవారము శుక్రహోరాలో ధరించండి. ఇంద్రనీలం ధరించేటప్పుడు శనివారము శనిహోరాలో ధరించండి. పగడం ధరించేటప్పుడు మనకు మంగళవారము కుజహోరాలో ధరించండి. లేదు మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా మీకు సంపత్తారలో కానీ, లేదంటే మీకు మిత్రతారలో కానీ, అతి మిత్రతారలో, మీ పంతులు గారిని అడిగితే చెప్తారు అది ఏ ఏ నక్షత్రాలు వస్తాయని, ఆ నక్షత్రాల రోజులో కూడా ధరించవచ్చు. లేదు ఆల్రెడీ మీరు ధరించి ఉన్నారు అంటే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదో ఉంగరం కొనుక్కున్నాం కదా, రత్నాన్ని ధరించాం కదా అంటే యోగం వచ్చేస్తారంటే వస్తుంది, కానీ దానికి ఇవ్వాల్సిన సంస్కారం చేయాలి. అంటే ప్రతి జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా కనీసం 3 నెలలకు ఒకసారి, లేదా 6 నెలలకు ఒక్కసారైనా సరే పాలతో శుద్ధి చేసి, ఆవు పాలతో శుద్ధి చేసి, లేదు మాకు ఆవు పాలు దొరకదంటారా, కనీసం పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఒక రోజంతా నవధాన్యాల్లో నిద్రింపచేసి దాని తర్వాత శ్రద్ధగా పూజించి ధరించండి. మీ చేతిలో ఉండే రత్నము కేవలం ఒక రాయి కాదు, అది దాంట్లో దేవతా యొక్క గ్రహదేవతా శక్తి, అధిదేవతా శక్తి, ప్రతి దేవత యొక్క శక్తులతో కూడి ఉంది అనే విషయాన్ని మనసులో గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు అది కేవలం ఒక ఆర్నమెంట్, ఒక అలంకరణప్రాయమైన వస్తువుగా భావించవద్దు. అది దేవతా స్వరూపం అనేటువంటి మనసులో భావన కలిగి ఉండాలి చేతికి రత్నధారణ చేసినప్పుడు. అదేవిధంగా రత్నము శుద్ధైనటువంటి రత్నమై ఉండాలి, అంటే దాని దోషము లేనటువంటి రత్నంగా చూసి ఎంపిక చేసుకొని ధరించండి. ఒకవేళ దోషం ఉన్నట్లయితే రత్నం కరెక్ట్ రత్నం వేసుకున్నా కూడా దాంట్లో ఏదైనా దోషం ఉన్నట్లయితే సమస్యలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మంచి రత్నంగా చూసి వేసుకోవాలి. అదేవిధంగా రెగ్యులర్గా శుద్ధి చేసుకోవాలి. మరొక విషయము, ఏ రత్నం ధారణ చేస్తున్నా కానీ సరే మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలనతో రత్నధారణ చేయడం అనేది చాలా మంచిది. అలా కాకుండా వాళ్ళు వేసుకున్నారు కదా, వాళ్ళు చెప్పారు కదా, వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి వేసుకోవడం అనేది అంత మంచిది కాదు. సమస్యలు రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏ రత్నము మీకు ఇప్పుడు నప్పుతుంది, అది ఎంతకాలం వరకు మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని రత్నాలు జన్మతః జీవితాంతం వేసుకోవచ్చు, కొన్ని రత్నాలు కొంత సమయం వరకే వేసుకోవాలి, దాని తర్వాత తీసేయాలి. లేకపోతే అదే రత్నం ఏదైతే మీకు మేలు చేసిందో అదే రత్నం మీకు కీడు చేసేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఏ రత్నము ఎలా, ఎప్పుడు ఎలా ధరించాలి, ధరించిన తర్వాత ఏ నియమాలు పాటించడం ద్వారా మీకు యోగాన్ని వస్తుందని తెలుసుకొని రత్నధారణ చేయడం అనేది చాలా మంచిది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.